అగో కొమురవెల్లి కొండల్లో దేవుడ మల్లు.
ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, సో దీనికి కూడా ఇంకొకటి ఉంది. ఈ సమాధులే ఆ ప్రత్యేకత. ఏంటికి సమాధులు అంటుందని అనుకుంటున్నారు? అబ్జర్వ్ చేస్తే ఇవి డైరెక్ట్ దేవుడికి ఎదురుగానే ఉన్నాయి. అవి ఎందుకు చెప్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Pinky Traditional Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇవాళనైతే మీకు ఒక మంచి టెంపుల్ అయితే పరిచయం చేస్తే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఈ టెంపుల్ చూసినా కూడా అదృష్టమే నిజంగా. ఇది స్వయంగా వెలిసిన పర్వతాల మల్లికార్జున స్వామి టెంపుల్. ఇదైతే మనకి ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడ శ్రీ పర్వతాల మల్లికార్జున స్వామి దేవాలయం జూలపల్లి. ఈ జూలపల్లి గ్రామం ఎక్కడ ఉందో అంటే తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా కమన్పూర్ మండలం జూలపల్లి గ్రామంలోనైతుంది. ఈ జూలపల్లి గ్రామం ఎవరిది అనుకుంటున్నారో? మా అమ్మమ్మ వాళ్ళదే. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన, ఫుల్ వీడియో పెట్టేసరికి కొంచెం లేట్ అయింది. అమ్మమ్మ వాళ్ళ ఊరే కాదండో, అమ్మమ్మ వాళ్ళ టెంపులే ఇది. ఏంది అమ్మమ్మ వాళ్ళ టెంపుల్ అంటుంది అని అనుకుంటున్నారా? అవును, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది, అదైతే నేను చెప్తా. ఫస్ట్ అయితే గుడి అంతా చూడండి. ఈ గుడి చూడడానికి చిన్నగానే ఉంటది కానీ దీని చరిత్ర చాలా పెద్దది. క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల నాడు వెలిసిన పర్వతాల మల్లికార్జున స్వామికి ఇంకా కూడా ఘనంగా శోభయాత్ర, కళ్యాణం, పూజలు జరుగుతూనే ఉన్నాయి. అవును, ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక చిన్నమల్లు అనే తాతకైతే దేవుడు కలలో కనబడి, గొర్రెలు కాస్తారు కదా యాదవులు, గొర్రెలు కాసేటప్పుడు కలలో కనబడి నేను ఇక్కడ స్వయంగా వెలిసిన అని చెప్పడం జరిగిందంట. సో అప్పుడైతే ఆ తాత తన గొర్రెల మందని మొత్తం అమ్మి ఈ గుడి అయితే నిర్మించడం జరిగిందంట. ఇదైతే గుడి వెనకాల లోపల మనకి గర్భగుడిలో పూజ జరిగిన వాటర్ అక్కడ నుంచి వస్తాయి అన్నట్టు. ఇది గోపురం. చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడికి వస్తే పీస్ఫుల్ ఉంటది. ఇక్కడ ఎలబోయిన వంశస్థులు మాత్రమే పూజ చేస్తారు. ఆ చెన్నమల్లు అనే తాతనే ఎలబోయిన వంశస్థులు కాబట్టి ఆ ఎలబోయిన వంశస్థులు ఎవరో కాదు, మా మేనమామలే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పేరు ఎలబోయిననే. అందుకే మేమైతే ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఈ గుడిని అయితే ఖచ్చితంగా దర్శించుకొని అయితే పోతాము. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కూడా నెరవేర్చుతాడనే నమ్మకము పర్వతాల మల్లికార్జున స్వామి. ఇక్కడ షష్ఠి వారాలు స్టార్ట్ అయిన తర్వాత చాలా ఘనంగా అంటే ఘనంగా జరుగుతుంది కళ్యాణం. ఈ దేవుని శోభయాత్ర కళ్యాణం చూడాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, శ్రీ పర్వతాల మల్లికార్జున శోభయాత్ర అండ్ కళ్యాణం అని తమ్నేల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటది, అది చూడండి. ఇప్పుడైతే గుడి అంతా చూసేద్దాం. నేనైతే మీ అందరికి మంచిగా చూపిస్తా. ఇక్కడైతే నందీశ్వరుడు ఉంది. ఇదైతే రీసెంట్ గా పెట్టారు, ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు అక్కడ ఇప్పుడు ముందు చూపించిన కదా, అదే అన్నట్టు చిన్న నందీశ్వరుడు. చాలా మంది మొక్కుకుంటారు, మొక్కును బట్టి వీళ్ళైతే ఇట్లా చేస్తారు అన్నట్టు. ఇది కూడా ఎవరో మొక్కినారు, అందుకే ఇట్లా నందీశ్వరుని అయితే చేసి పెట్టారు అన్నట్టు. నందీశ్వరుని చెవిలో ఏది చెప్పినా దేవుడికి వెళ్ళి చెప్తారనే నమ్మకం ఉంటది కదా, అందుకే ఎప్పుడైనా నందీశ్వరుడే ఉంటాడు మనకి శివునికి ఎదురుగా. పర్వతాల మల్లికార్జున, అసలు మల్లికార్జున స్వామి అంటేనే శివుడిలో సగం అంట, అందుకే ఎక్కడైనా లింగ రూపంలోనే ఉంటాడు దాదాపు. సో ఈ గుడి చూసినట్లయితే ఇది కూడా లింగ రూపమే అన్నట్టు. ఇక్కడనైతే లోపల చూడండి, ఇక్కడ చూస్తున్నారా మల్లన్న గుర్రం పైన ఉన్నాడు. అవన్నీ ప్రతిమలు అన్నట్టు. అంటే మనం పట్నాలు వేసుకునేటప్పుడు అవైతే తీసుకొస్తారు, రాతి విగ్రహాలు, చాలా బాగుంటది. ఇవి ఇక్కడనైతే పాత విగ్రహాలు ఇవన్నీ. నేనైతే ఇవన్నీ ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, మీకోసం ఇప్పుడు వీడియో తీసిన. ఇవి ఇక్కడ గుర్రం మీద ఉన్నాడు కదా రాజు, మారేడు కాయలు, మారేడు కొమ్మలు, వీటికి కూడా పూజ చేస్తారని అన్నట్టు. అవి అంతకుముందు ఉన్న ఫోటోలు కావచ్చు, నాకు కూడా అంత ఎక్కువ తెలియదు. ఇందులో కూడా ఉంది ఒకటి విగ్రహము. వీటన్నింటి గురించి నాకు అంత ఎక్కువ ఏం తెలియదు, బట్ తాతని అడిగితే చెప్పేవాడు, కానీ ఇంకా నాకు టైం లేక అడగలేదు. గర్భగుడిలో దేవుడైతే ఈ విధంగా ఉంది. దీన్ని ఎవరు కట్టలేదు, డైరెక్ట్ అదే వెలిసింది అన్నట్టు. ఇంకొకటి అండ్ మనకి డైరెక్ట్ వెలిసిన దేవుడు కూడా ఇంకో టెంపుల్లో ఉంది, అది చూ అది కూడా చూపిస్తాను నేను. అక్కడ ప్లేస్ సరిపోక ఇక్కడనైతే కట్టిరని నాకు తెలుసు అంతే. ఇక్కడనైతే వినాయకుడు, ఇవన్నీ విగ్రహాలు చాలా బాగుంటాయి. ఇవన్నీ అయితే అమ్మమ్మ వాళ్ళ ఒగ్గుడోలు, ఇంకా పట్నాలు వేసే పలకలు అవన్నీ ఉంటాయి అన్నట్టు. అంటే మా మేనమామలు అందరూ ఒగ్గు పూజారులు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలల్లో వాళ్ళే పట్నాలు వేస్తారు, వాళ్ళే బోనాలు చెల్లింపు చేస్తారు అన్నట్టు. నాకు తెలిసింది ఏదో నేను మీకు షేర్ చేస్తున్నా. ఎగ్జాక్ట్లీ పర్టికులర్గా అయితే తెలియదు, అంటే మమ్మీ వాళ్ళకి తాత వాళ్ళకి చాలా తెలుస్తుంది, కానీ నేను ఇంకా వాళ్ళని అడగలేదు. ఎప్పుడు వచ్చినా మా మరదల్ని అయితే తీసుకొని వస్తా, తనే మా మేనమామ కూతురు. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లలో చూసే ఉంటారు. ఇక్కడ ఒక పర్వతాల మల్లికార్జున స్వామితో పాటు ఇంకా చాలా గుడులు ఉన్నాయి. అవి ఏంటి ఏంటో నేను మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే హనుమాన్ అన్నట్టు అక్కడ చూస్తున్నారా, పర్వతాల మల్లికార్జున స్వామికి పక్కనే ఉంటది ఈ గుడి, హనుమాన్ గుడి. ఇక్కడనైతే అందరూ అక్కడ ఎవరైనా కూడా ఆ గుడి దర్శించుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్న గుడులన్నీ కూడా దర్శించుకుంటారు. అప్పటికే మా బామ్మర్ది అయితే తీసుకోవడానికి వచ్చారు అన్నట్టు. అక్కడనైతే ధర్మశాల ఉంది. అంటే మనం ఇట్లా బోనాలు చేయడం లేదంటే నిద్ర చేయాలనుకునే వాళ్ళు అదైతే అక్కడ చేస్తారు అన్నట్టు. అది రీసెంట్గానే కట్టారు అది కూడా. ఇక్కడనైతే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది, దాన్ని హాఫ్ కట్ చేసి ఇంకా చాలా పెద్ద ఉండే. ఇక్కడ ఈ గుడి ప్రత్యేకత ఇది అన్నట్టు. ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటది కదా. ఈ గుడి గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ సమాధులు. ఏంది ఈ సమాధుల ప్రత్యేకత అంటున్నాం అని అంటారు మీరు. అవును, వీటిని అబ్జర్వ్ చేసినట్లయితే ఎగ్జాక్ట్లీ దేవుడికి ఎదురుగానే ఉంటాయి ఖచ్చితంగా. ఇది మీ అందరికి కొత్తగా అనిపించవచ్చు, దేవుడికి ఎదురుగా ఉండడం ఏంది సమాధులు. నేను ఫస్ట్ మెన్షన్ చేసిన కదా, చెన్నమల్లు తాత అని దేవుడికి కలలా కనబడితే తాతని నిర్మించిండు గుడి అనేసి. అయితే ఆ ఎలబోయిన వంశస్థులు ఎవ్వరు చనిపోయినా కూడా దేవుడికి ఎదురుగానే పెట్టాలనేది ఒక ఆచారం అన్నట్టు. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరు చనిపోయినా కూడా అక్కడే పెడుతున్నారు. బట్ ఇప్పుడైతే ప్లేస్ సరిపోకు ఈ టూ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అయితే ఎవరి ప్లేస్లలో వాళ్ళు పెట్టుకుంటున్నారు. అదైనా పక్కకే అన్నట్టు. నేను ఇందాక చూపించింది అయితే కోనేరు, అదైతే ఎండిపోయింది, వాటర్ వస్తే దాన్ని అయితే క్లీన్ చేస్తారు. ఇదైతే మదన పోషమ్మ టెంపుల్. అందరికీ తెలుసు కదా, ప్రతి ఒక్క ఊర్లో ఉంటది. అసలు పోచమ్మ లేని ఊరే ఉండదు నిజంగా. ప్రతి ఒక్క ఊర్లలో ఉంటది ఊరు చివరన. మాకు కూడా ఇక్కడైతే ఉంది, మా ఊర్లో కూడా ఉండే. ఎంత బాగుందో దేవత. అసలు దేవతల విగ్రహాలు చూస్తే హైలైట్ అనిపిస్తది. ఇక్కడనైతే బావి, అంత ముందు వాటర్ ఫెసిలిటీ లేకపోతే ఆ బావి నుండి స్నానాలు అవి ఇవి చేసేవాళ్ళంట. అక్కడ గంగరేని చెట్టు కూడా ఉండే, అది తీసేసిర్రు. ఇదైతే గంగదేవి విగ్రహం అన్నట్టు. ఇది అంతకుముందు గుడి లేదు, నార్మల్గా విగ్రహం ఉంటే దాన్ని ఈ మధ్యలోనే గుడి అయితే చేసి ప్రతిష్ఠించారు అన్నట్టు. ఇగో ఇదండి మెయిన్గా చూడాల్సింది. ఇంతకుముందు చూసింది మనం ఒకటి కదా, ఇప్పుడు ఇది స్వయంగా వెలిసిన విగ్రహం అన్నట్టు. ఇక్కడ విగ్రహం అంటే లింగ రూపమే, స్వయంగా వెలిసిన లింగ రూపం ఇక్కడ పర్వతాల మల్లికార్జున స్వామి మీరు చూడొచ్చు. దాన్ని ఎవరు కట్టలేదు, కన్స్ట్రక్షన్స్ కూడా ఏం చేయలేదు, డైరెక్ట్ అదే విధంగా వెలిసిందంటే. ఇక్కడ నుంచి అక్కడ కట్టిరు గుడి దేవుంది ఇదే అన్నట్టు. మెయిన్గా ఇక్కడే పూజలు అందుకుంటాడు స్వామి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది అన్నట్టు. ఇంకా చాలా ఉన్నాయి చూపెట్టాలంటే, కానీ నాకు అసలు టైం లేక నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఇదంతా క్యాప్చర్ చేయడం జరిగింది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే ఇంకా చాలా పెద్దగా ఉంది, వ్లాగ్ కూడా సరిపోదు అట్లుంది. బట్ తాత వాళ్ళని అడిగితే ఇంకా బాగా చెప్పేది. ఇదైతే స్వయంభూ వెలిసిన పర్వతాల మల్లికార్జున స్వామి. అప్పటి నుండి ఇప్పటి వరకు అసలు ఆగకుండా పూజ జరుగుతూనే ఉంటది, చాలా బాగా జరుగుతాయి. శోభయాత్ర కళ్యాణం అయితే షష్ఠి వారంలోని ఫస్ట్ వారం ఆదివారం రోజైతే జరుగుతుంది. నేను అప్పుడు మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తా, ఎవరైనా రావచ్చు, అందరు ఆహ్వానితులే. అండ్ ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు నా ఛానల్లోనైతే ఆ వీడియో ఉంది, పర్వతాల మల్లికార్జున మహోత్సవం అని ఉంటుంది, ఓకేనా, చూడండి. ఇదండి ఈ గుడి చరిత్ర. ఇంత లోపలికి వెళ్ళడానికి అథారిటీ ఏంటంటే ముందే చెప్పిన కదా, అది అమ్మమ్మ వాళ్ళ టెంపుల్ అయినా. అండ్ అక్కడ ఉన్న పూజారులు అంటే మా మామయ్య వాళ్ళే, మా మేనమామలే ఒగ్గు పూజారులు, వాళ్ళు పట్నాలు అవన్నీ వేస్తారు. అందుకే అంత లోపలికి వెళ్ళడానికి మాకు ఛాన్స్ అన్నట్టు. వేరే వాళ్ళు ఎవరు అంత లోపలికి వెళ్ళరు. జస్ట్ కళ్యాణ మహోత్సవం రోజు కొంతమంది లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఆ రోజు అయితే చాలా బాగుంటది. ఆ ఈ పర్వతాల మల్లికార్జున స్వామి కళ్యాణం అంటేనే ఆ రోజు ఇక్కడెక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు, ఊరు మొత్తం వస్తారు అన్నట్టు. దేవుణ్ణి అయితే ఊరేగింపి మంచిగా శోభాయాత్ర అయితే చేస్తారు, అది బాగుంటది. ఇవన్నీ క్యాప్చర్ చేయడానికి నాకు అసలు టైం లేదు, ఇదంతా మా మరదలే చేసింది. అందుకే షార్ట్ వీడియోస్ కూడా ఇందులోనే యాడ్ చేసిన, ఏమనుకోకండి. అండ్ లాంగ్ వీడియో అయితే మళ్ళీ ఒకరోజు వీలున్నప్పుడు ఖచ్చితంగా తీస్తా, అదైతే ఫ్రీగా ఉన్నప్పుడు. ఇంకా ఆ రోజు అయితే మహోత్సవం రోజు బాగుంటది, కళ్యాణం జరిపే రోజు మంచిగా డెకరేషన్ చేసి ఉంటది కాబట్టి ఆ రోజు చాలా బాగుంటది. ఖచ్చితంగా ఈ గుడి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఎవరన్నా జూలేపల్లి గ్రామం చుట్టుపక్కల వాళ్ళు ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. నేను మళ్ళీ ఒకవేళ వీలున్నప్పుడు మళ్ళీ చెప్తా. ఇప్పుడంతా హడావిడి హడావిడి అయింది, ఎందుకంటే నేను సిక్స్ మంత్స్ తర్వాత పోయినా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉన్నా. అదైనా నేను వెళ్ళే రోజు ముందు రోజే దేవుని దగ్గరికి అయితే వెళ్ళొచ్చిన. ఆ షార్ట్ వీడియోస్, ఈ ఫుల్ వీడియో ఇవన్నీ తీయడానికి అయితే టైం ఎక్కువ లేదు. అప్పటికే మా బామ్మారిది వచ్చిండు తీసుకెళ్తా అని, కొంచెం ఆ ఊరుకి కొంచెం చివర పొలాల దగ్గర ఉంటది అన్నట్టు, అందుకే దూరం అనేసి మా బామ్మారిది అయితే వచ్చిండు తీసుకెళ్ళడానికి. ఇవన్నీ క్యాప్చర్ చేసి మళ్ళీ అదంతా వాయిస్ చేయడానికి కొంచెం అయితే లేట్ అయింది, లేకపోతే నేను అదే రోజు పెడుదును బ్లాగ్. ఈ దేవుడు అంటే చాలా మందికి భక్తి అండ్ నమ్మకం అన్నట్టు, కోరిన కోరికలు తీరుస్తాడని. అమ్మమ్మ వాళ్ళకైతే వేరే దేవుని ఫోటో కూడా తెలియదు, ప్రతి ఒక్కటి ఇదే దేవుడు అన్నట్టు. కొంచెం లేట్ అయినా కూడా కోరిన కోరికలు తీర్చుతాడనే నమ్మకం అయితే చాలా ఉంటది. అందుకే ఎప్పుడు వెళ్ళినా కూడా నేనైతే మొక్కుకొని వస్తా. ఇదండి గర్భగుడిలో ఉన్న దేవుడు అయితే ఈ విధంగా ఉంటాడు లింగ రూపంలో, చిన్న నందీశ్వరుడు లింగం అని. ఈ గర్భగుడిలోనైతే రాతి పైన ఇట్లా మనకి స్లాబ్ లాగా ఉంటది కదా, అయితే అది చదివి వెలిసిందంట. అందుకే దీన్ని ఎక్కువ పెద్దగా చేయడానికి వీల్లేదు అన్నట్టు. గర్భగుడి అయితే చిన్నగానే ఉంటది. ఇందులోనే ఈ దేవుడు అయితే ఆ ప్రతి ఒక్కరికి తెలుసు ఇదంతా స్టోరీ. దగ్గరున్న వాళ్ళకి, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు అటెండ్ అవుతారు కళ్యాణ మహోత్సవానికి, ఓకేనా. మీరు కూడా ఈసారి వీలున్నప్పుడు షష్ఠి వారాలలో ఫస్ట్ ఆదివారం రండి. నా తరపున లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you so much. Like చేయొచ్చు కదా మరి.